Welcome to Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో ఉపయోగకరమైన వీడియోస్ అప్లోడ్ చేయబడతాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel.
But don't hurry, oh slowly, oh yeah.
ఇక టాపిక్లోకి వచ్చేస్తే స్వయం ఉపాధి పరంగా త్రేషర్ ఉపయోగాలేంటి, దాని ఖరీదు ఏ విధంగా ఉంటుంది, అది స్వయం ఉపాధి పరంగా వ్యవసాయ అనుబంధంగా ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కంపల్సరీగా చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక ముందుగా ఈ థ్రెషర్లకు సంబంధించి ఒకసారి చూసుకున్నట్టయితే ఈ సింగిల్ యూజింగ్ కొరకు కొన్ని రకాల మిషన్లు ఉంటాయి. అంటే ఏదైనా ఒక పంట కొరకు మాత్రమే పనికొచ్చేవి, అంటే వేరుశనగకు మాత్రమే కానీ లేదా కందికి మాత్రమే కానీ అట్లా వేరు వేరు పంటలకు పనికొచ్చేటివి సింగిల్ యూజింగ్ పరంగా ఉంటాయి. అలాగే మల్టీ యూజింగ్ పరంగా ఒకే మిషన్లో అన్ని రకాల పంటలకు యూజ్ అయ్యే విధంగా ఉండే మిషన్లు కూడా వీటిలో మోడల్స్ అందుబాటులో ఉంటాయి. అయితే వీటి మోడల్స్ని బట్టి ఖరీదు చూసుకున్నట్టయితే 1,40,000 నుండి 3 లక్షల రూపాయల వరకు వీటి ఖరీదు ఉంటుంది. వీటిని ట్రాక్టర్కు అనుసంధానంగా నడిపించడానికి యూజ్ అవుతుంది. సో ట్రాక్టర్ ఉన్నవారికి ఈ థ్రెషర్ యూజ్ చేసుకోవడం అనేది సులభంగా వస్తుందని చెప్పవచ్చు. అంతేకాకుండా అదనపు ఆదాయంగా సీజనల్ బిజినెస్గా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. మన ప్రాంతాలలో ఎక్కువ మంది తీసుకురాకుండా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ముందుగా మనం తీసుకొని వచ్చి మంచిగా మెయింటెనెన్స్ చేసి ఎక్కువగా ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. సో రైతు సోదరులు, నిరుద్యోగ యువత వీటిపై దృష్టి పెట్టడం మంచిది. ఇక థ్రెషర్ మెయింటెనెన్స్కు సంబంధించి ఇక్కడ గంటల పరంగా ప్రైజ్ అయితే మా సైడ్ తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ ఆ పంటని బట్టి 1200 నుండి 1500 వరకు ఒక గంటకు ఈ వసూలు చేస్తున్నారు.
అయితే చక్కని మెయింటెనెన్స్ ద్వారా ఒక సీజన్లో సుమారుగా 200 నుండి 300 గంటలు నడిపించగలిగితే లేదా అంతకంటే ఎక్కువ నడిపించగలిగితే ఒకే సీజన్లో లేదా రెండు సీజన్లో కానీ పెట్టుబడి మొత్తం మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వచ్చేదంతా ఆదాయంగా మిగులుబాటుగా ఉంటుంది. కాబట్టి నిరుద్యోగ యువత, ఔత్సాహికులు, రైతాంగం కేవలం వ్యవసాయం పైన మాత్రమే ఆధారపడకుండా ఇటువంటి అదనపు ప్రత్యామ్నాయాలపై ఆధారపడినట్టయితే అదనపు ఆదాయము పొందే అవకాశం ఉంటుంది. సో ఈ దిశగా రైతాంగం ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను. ఇది అండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.